Breaking news చూస్తున్నారు. నల్గొండ జిల్లాలో భూ కబ్జాదారుల ఆగడాలు. నల్గొండ జిల్లా చిట్యాల మున్సిపాలిటీ పరిధిలో భూ కబ్జాదారుల ఆగడాలు రోజురోజుకు మితిమీరిపోతున్నాయి. శివనేనిగూడెం రోడ్లోని యాభై తొమ్మిదవ సర్వే నెంబర్ గుట్ట ప్రాంతంలో పదమూడు ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. ఇందులో రెండెకరాల భూమి ఆక్రమణకు యత్నించారు. విషయం రెవెన్యూ అధికారులకు తెలియడంతో విచారణ చేపట్టారు. ఆక్రమణకు యత్నించింది నిజమేనని తేల్చారు. భూ కబ్జాదారులకు హెచ్చరికలు జారీ చేసినట్టు సమాచారం. కాగా ఇదంతా అధికార పార్టీకి చెందిన వారే పని అంటున్నారు అక్కడున్న స్థానికులు. త్వరలోనే దీనికి సంబంధించిన సమాచారం రెవెన్యూ అధికారులను అడిగి తెలుసుకుని మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేద్దాం. Thank you. నేను మీ నరసింహులు Lingagalla, N T V media state bureau chief.